నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుతూ ఉన్నప్పుడు I remember I think it was sixth grade, ఆరో తరగతి చదువుతూ ఉన్నా. నా బుక్ పోయిందండి. బుక్ పోతే ఎలా ఉంటుంది? చాలా టెన్షన్ వస్తుంది, ఎందుకంటే ఎగ్జామ్స్ వస్తున్నాయి. అది సంవత్సరం మధ్యలో, సంవత్సరం ప్రారంభంలో బుక్ పోతే మళ్ళీ డాడీని మమ్మీనో క్షమాపణ అడిగి బతిమాలుకొని ఇంకో బుక్ కొనుక్కోవచ్చు. అందులో నేను చాలా రాసుకున్నాను, ఆ బుక్ నాకు కావాలి. అప్పుడు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేది. అయితే నేను చాలా టెన్షన్ పడుతున్నా, మీ బ్యాగ్లో ఏమైనా కలిసిందా, మీ బుక్స్లో ఏమైనా కలిసిందా, చూసారా అందరిని అడుగుతా ఉంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది, ఫలానా ఆయన ఉన్నాడు బ్లెస్సీ, ఆయనకి నువ్వు ప్రార్థన చేస్తే పోయినవన్నీ దొరుకుతాయి. ఏంటంట, ఫలానా ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు చెప్పింది, నాకు కరెక్ట్గా గుర్తులేదు, ఆయనకు నువ్వు ప్రేయర్ చేస్తే నీ పోయినవన్నీ దొరుకుతాయి, మేము ఎప్పుడు అలానే చేస్తూ ఉంటాం అని చెప్పగానే ఏమైందో తెలియదు నాకు. నేను సెవెంత్ క్లాస్లో నేను రక్షణ పొందాను. ఆ అమ్మాయి కూడా ప్రేయరే కదా చేసుకునేది, ఆ అమ్మాయి కూడా దేవుని మందిరానికే వెళ్తుంది. But there were some wrong practices that they were doing. But కొన్ని తప్పుడు విధానాల్లో ఉన్నారండి. వాళ్ళ పెద్దలు చెప్పారు, ఎవరు చెప్పారో నాకు తెలీదు. చెప్పగానే నేను కూడా నాకు కావాల్సింది ఏంటి, బుక్కు, నాకు మిగతా ఏం అక్కర్లా, నా బుక్ దొరకాలి, ఆయన ఎవరో కొంచెం ఏసై దగ్గర రికమెండేషన్ చేస్తాడేమో అని ఓ చిన్న ప్రార్థన చేసి పడేస్తే ఏమవుతుంది. స్కూల్లో ఉన్నానండి, మోకాలు కూడా వేయలేదు, కానీ మనసులో నువ్వు అలా తలుచుకో చాలా అనగానే నేను జస్ట్ అలా చేయగానే నాకు ఎలాగో బుక్ దొరికేసింది. బట్ లేటర్ ఆన్ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, దేవునికి మనిషికి మధ్యవర్తి ఎవరికి ఎవరి కొరకు ప్రార్థన చేయాల్సిన, ఎవరి దగ్గరికి మనం వెళ్ళి ప్రార్థన చేయాల్సిన అవసరం ఏసయ్యకు తప్ప ఇంకెవరికి ప్రార్థన చేయాల్సిన అవసరము లేదు. ఏసయ్య ద్వారా తప్ప మనము దేవునితో కనెక్ట్ అవ్వడానికి అవకాశమే లేదు. కానీ చాలామంది ఈ రోజుల్లో అలా చేయట్లేదండి. ఫలానా మార్గంలో, ఫలానా ద్వారా, ఫలానా విధానంలో వెళ్తే మీకు పనులు అయిపోతాయని. కానీ ఇప్పుడు మనుషులు ఎట్లా ఉంటా ఉన్నారంటే, మన పని అయిపోవడమే మనకి పని అయిపోతే చాలు కదండి. అది సరైన విధానమో సరైన విధానం కాదో నాకు అక్కర్లేదు. All I want is my wish should be granted. నేను రక్షణ పొందిన తర్వాత వాక్యాన్ని లోతుగా నేర్చుకోవడం ప్రారంభించిన తర్వాత, నిజానికి చాలా లోతైన వాక్యము, చాలా ఖచ్చితమైన వాక్యంలో నేను పెరిగాను. కానీ that one time ఒక్కసారి మాత్రం చిన్నతనంలో ఆ మిస్టేక్ చేసిన తర్వాత అడిగా, ఏసయ్యా నేను ఎవరో ఫ్రెండ్ చెప్పింది, అసలు నేను ఎలా చేశాను, నాకే నవ్వు వచ్చిందండి తర్వాత ఆలోచన చేస్తే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవునికి మనిషికి మధ్యలో మధ్యవర్తి ఆయనే. ఆయన ద్వారా తప్ప ఏ కార్యం కూడా ఈ లోకంలో మనము పొందకూడదు, మనము పొందలేము కూడా. హల్లెలూయా.